TTD board Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. ప్రధానంగా శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించి ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. శ్రీవాణి ట్రస్ట్ని రద్దు చేస్తున్నామని చెప్పేసి టీటీడీ చైర్మన్ ప్రకటించారు. శ్రీవాణి ట్రస్ట్ని అయితే రద్దు చేస్తున్నాం, కానీ శ్రీవాణి పథకాన్ని మాత్రం రద్దు చేయట్లేదని చెప్పేసి ఆయన క్లారిటీగా వివరణ అయితే ఇచ్చారు. అయితే ఈ శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించి గతంలో ఏదైతే స్వామివారి దర్శనాలకు సంబంధించి 10,500 రూపాయలు డైరెక్ట్గా ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకున్నా, లేదంటే తిరుమల వెళ్ళి అక్కడ టీటీడీ ఆఫీసులో అక్కడ టికెట్ బుక్ చేసుకున్నా కూడా స్వామివారి దర్శనం సులభంగా అయ్యేందుకు ఒక నిర్ణయం అయితే తీసుకొచ్చారు. అప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి. అయితే ఇప్పుడు ఈ నిర్ణయాన్ని తప్పుపడుతూ, ఈ నిర్ణయానికి సంబంధించిన అంశాన్ని తప్పుపట్టు శ్రీవాణి ట్రస్ట్నే రద్దు చేస్తున్నాము, కానీ శ్రీవాణి పథకాన్ని కంటిన్యూ చేస్తున్నామని చెప్పేసి చెప్తూ వచ్చారు. ఇక మరోవైపు అక్కడ ప్రధానంగా తిరుమలకు సంబంధించి అన్యమత ప్రచారాలకు సంబంధించి గత కొంతకాలంగా అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్ల పాటు అక్కడ మత ప్రభావాలు జరుగుతున్నాయి, అక్కడ ఉన్నటువంటి హిందువులకు సంబంధించి మత మార్పిడులు ఎక్కువగా జరుగుతున్నాయి, దాన్ని వైసీపీ ప్రభుత్వం ప్రోత్సహిస్తూ వస్తుంది, అప్పుడు టీటీడీ చైర్మన్లుగా ఉన్నటువంటి వ్యక్తులు దీన్ని ప్రోత్సహిస్తూ వస్తున్నారని చెప్పేసి ప్రధానంగా వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో వాటన్నింటినీ ఖండిస్తూ కొండపైన కొండ కింద ఎక్కడా కూడా మత మార్పిడులకు సంబంధించి, ఇతర మతాలకు సంబంధించి, అన్య మత ప్రచారాలకు సంబంధించి ఎక్కడా కూడా ఆనవాళ్ళు లేకుండా చేస్తామని చెప్పేసి మనొక నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా ఇతర మతాలకు సంబంధించినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉంటారో అక్కడ ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగిస్తూ కేవలం హిందువులకు మాత్రమే అక్కడ ప్రాధాన్యత కల్పించే విధంగా కూడా నిర్ణయం తీసుకోబోతున్నామని చెప్పేసి కూడా ఒక కీలక నిర్ణయం అయితే ప్రకటించింది. ఇక మరోవైపు గతంలో లడ్డు వివాదానికి సంబంధించి కావచ్చు, స్వామివారి అన్నప్రసాదాలకు సంబంధించి కావచ్చు, కల్తీ జరుగుతుంది, అక్కడ నాణ్యత లేదని చెప్పేసి ఏవైతే ఆరోపణలు వచ్చాయో వాటి మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ యొక్క స్వామివారి ప్రసాదాల కోసం, స్వామివారి నైవేద్యాల కోసం ఎక్కడెక్కడి నుంచి అయితే పదార్థాలు తీసుకొస్తారో, ఎక్కడెక్కడి నుంచి అయితే వంట సామాన్లు తీసుకొస్తారో వాటన్నిటి సునిశ్చితంగా పరీక్షించి గతంలో ఇచ్చినటువంటి టెండర్లు ఏవైతే ఉంటాయో వాటి నాణ్యతా లోపాలన్నింటినీ సేకరించిన తర్వాత అవి సక్రమంగా ఉంటే వాటిని అమలు చేస్తూ, ఒకవేళ సక్రమంగా లేకపోతే వాళ్ళ లైసెన్సులన్నీ రద్దు చేసి మిగతా వాళ్ళకి, కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చేందుకు కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి చెప్తూ వస్తున్నారు. సో టీటీడీ శ్రీవాణి ట్రస్ట్ కావచ్చు, అలాగే స్వామివారి ప్రసాదాలకు సంబంధించిన అంశం కావచ్చు, అన్య మతాలకు సంబంధించిన అంశం కావచ్చు, ఈ మూడింటిపైన టీటీడీ ప్రధానంగా దృష్టి పెట్టింది. ప్రధానంగా దృష్టి పెట్టి దానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు అయితే జరుగుతూ వస్తున్నాయి. ప్రతి నెలకు సంబంధించి అంటే భక్తులకు వచ్చేటువంటి వాళ్ళ <clears throat> సామర్థ్యానికి సంబంధించి, దాంతోపాటు వాళ్ళు చేసుకున్నటువంటి దర్శనాలకు సంబంధించి స్వామివారి సమయం కొంచెం వెసులుబాటు భక్తులకి అందించేందుకు కూడా ప్రయత్నిస్తామని చెప్పేసి టీటీడీ చెప్తూ ఉంది. అలా వచ్చి క్యూ లైన్లో తోసేసే కంటే కూడా స్వామివారిని కనీసం ఒక 10 నుంచి 15 సెకండ్ల పాటు స్వామివారిని చూసి తరించి దర్శనం చేసుకునే విధంగా కూడా వెసులుబాటు చేస్తామని చెప్పేసి చెప్తూ వస్తున్నారు. సో ఇవన్నీ తీసుకుంటూ వస్తుంటే మాత్రము టీటీడీకి సంబంధించి మరిన్ని సమకాలిక మార్పులు కూడా రాబోతున్నట్టు అర్థమవుతుంది. టీటీడీ కొత్త చైర్మన్గా నియమితులైనటువంటి బిఆర్ నాయుడు ఈ యొక్క నిర్ణయాలు తీసుకొస్తూ వచ్చారు. నిన్న మీడియా పరంగా ఆయన వీటన్నిటిని కూడా వెల్లడించినటువంటి పరిస్థితి కనబడుతుంది. రాబోయే రోజుల్లో తిరుమల ప్రక్షాళనకు సంబంధించి, తిరుమల అభివృద్ధికి సంబంధించి మరిన్ని నిర్ణయాలు కూడా టీటీడీ తీసుకుంటుందని ఆయన తెలిపారు.